మీడియా మిత్రులందరికీ నమస్కారం. భారత కమ్యూనిస్ట్ పార్టీ దేశవ్యాప్తంగా మార్చి ఇరవై మూడు భగత్ సింగ్ వర్ధంతి నుండి ఏప్రిల్ పద్నాలుగు అంబేద్కర్ గారి జయంతి దాకా నరేంద్ర మోడీ వికృత చర్యలకు వ్యతిరేకంగాను, రైతు వ్యతిరేక, యువజన వ్యతిరేక, కార్మిక వ్యతిరేక, దేశ వ్యతిరేక, కార్పొరేట్ అనుకూల విధానాల్ని ప్రజల్లో ఎండగట్టేటువంటి కార్యక్రమాన్ని చేపట్టింది. అందులో భాగంగా మంగళగిరి నియోజకవర్గ నగర పార్టీల ఆధ్వర్యాన కొత్తపేటలో ఈ ప్రచార కార్యక్రమాన్ని ప్రారంభించుకుంటున్నాం. ఇవాళ సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తానన్న మోడీ పూర్తిగా వైఫల్యం చెందాడు. కాంగ్రెస్కు భిన్నంగా రైతు అనుకూల విధానాల్ని తీసుకొస్తాం. రెండు వేల ఇరవై రెండు నాటికి రైతుల ఆర్థిక శక్తిని బలోపేతం చేస్తాం, వాళ్ళ లాభాలని రెట్టింపు చేస్తాం అని చెప్పిన మోడీ ఇవాళ ధాన్యం రైతులు కానీ, మిర్చి రైతులు కానీ, లేకపోతే అపరాల రైతులు కానీ దారుణంగా నష్టపోతూ ఉంటే చూస్తూ కూర్చున్నాడు. రైతు వ్యతిరేక చట్టాలని తీసుకొచ్చాడు. రైతులకి క్షమాపణ చెప్పి కూడా రైతుల్ని మోసం చేశాడు. వారికి లాభసాటి ధరల చట్టాన్ని ఇంతవరకు తేలేదు. ఒక మోసపు మాంత్రికుడు మాయా మత్స్యంతలతోటి కాలం గడుపుతూ ప్రాంతీయ పార్టీల్ని బెదిరించి లొంగ తీసుకొని ఢిల్లీలో ఉన్న అధికారాన్ని అడ్డం పెట్టుకొని రాజ్యాంగ సంస్థలైన మరి ఈడీలు లాంటి వాటిని కూడా దుర్వినియోగం చేసి ప్రాంతీయ పార్టీల్ని భయపెట్టి లొంగ తీసుకుంటున్నాడు. అందుకే అతి చక్కని ఉదాహరణ మన ఆంధ్రప్రదేశ్. గతంలో జగన్మోహన్ రెడ్డి ఉన్న, ఇప్పుడు చంద్రబాబు, పవన్ కళ్యాణ్ ఉన్న పాపం వ్యక్తిత్వం లేని, వెన్నెముక లేని పరిస్థితుల్లో మోడీ మీద ఆధారపడి నడుస్తున్నటువంటి పరిస్థితిని మనం చూస్తున్నాం. రెండో వైపున నరేంద్ర మోడీ గంభీరంగా మాట్లాడుతున్నాడు. మరి ఆర్థికంగా ఆకాశాన్ని ఎదిగామంటున్నారు. పాపం మేము నిర్మలా సీతారామన్ ఉంది, పదోసారో ఏమో బడ్జెట్ పెట్టింది. ఆమె బడ్జెట్ చూస్తే అసలు అమెరికా కన్నా చైనా కన్నా మోడీయే గొప్పని ఆమె చెబుతుంది. అలా అయితే మనకు సంతోషమే. కానీ రెండు వేల పద్నాలుగులో అధికారంలోకి మోడీ వచ్చినప్పుడు మన దేశానికి అప్పు యాభై ఆరు లక్షల కోట్లు ఉంది. ఈ పదకొండు సంవత్సరాల ఆయన పాలనలో నూట తొంభై ఎనిమిది వందల లక్షల కోట్లు ఈనాడు అప్పు ఉంది. అంటే యాభై నుండి రెండు వందల లక్షల కోట్లకి మూడు రెట్లు అదనంగా అప్పు పెరిగింది. ఇది మరి నరేంద్ర మోడీ, నిర్మలా సీతారామన్ గొప్పతనం, అమిత్ షా గొప్పతనం అని అనుకోవాలా? కళ్ళుండి చూడలేని వాళ్ళు, చదువుకొని తెలుసుకోని వాళ్ళు, విజ్ఞత ఉండి ఆలోచించినటువంటి వాళ్ళు మనం అంతా బానిసలుగా బతకాల్సిందేనా? కాదు కదా. మరి రెండో వైపున అమెరికాని డాలర్ని మనం లెక్కేస్తాం ప్రపంచ ఆర్థిక వ్యవస్థలో. మరి నరేంద్ర మోడీ అధికారంలోకి వచ్చినప్పుడు డాలర్కి యాభై ఐదు, అరవై ఐదు, అరవై ఆరు రూపాయలు ఉంది. ఈరోజు డాలర్కి రూపాయలు ఎనభై ఎనిమిది, అంటే ఇరవై రెండు రూపాయలు మనం అదనంగా కట్టాల్సి వస్తుంది. అంటే ఈ పదకొండు సంవత్సరాల కాలంలో మార్కెట్ విలువలో ఆ మేరకి రూపాయి పడిపోయిందంటే మన ఆర్థిక వ్యవస్థ బలపడ్డట్ట లేకపోతే తగ్గిపోయినట్ట? ఈ సిగ్గు నిర్మలా సీతారామన్కి, అమిత్ షాకి, నరేంద్ర మోడీకి, వాళ్ళ నెత్తినెత్తుకొని ఊరేగే ప్రాంతీయ పార్టీలకి దేశంలో అనేక రాష్ట్రాల్లో వాళ్ళకి తెలీదా? తెలుసు, కాకపోతే భయపడి చేస్తున్నారు. అలాగే ఇటీవల అమెరికాలో సరైన పౌరసత్వం లేను అక్రమ వలసదారులు అనే పేరుతో వాళ్ళని ఆయా దేశాలకు పంపిస్తున్నారు. మన మోడీను ఇప్పుడు అమెరికాలో మరలా వచ్చినటువంటి ట్రంప్, వీళ్ళిద్దరూ భలే గమ్మత్తైనటువంటి, వెనకేదో సినిమాలో లంబు జంబు అంటుంటారు, పెద్ద మాట ఏమో కానీ మరి అటువంటి ఈయన ఆప్తమిత్రులు, మనసు కలిసిపోయిన వాళ్ళైతే భారతీయుల్ని విమానం ఎక్కించేటప్పుడు కాళ్ళకి చేతులకి సంకెళ్ళేసి గొలుసులు కట్టి విమానం ఎక్కిస్తుంటే భారతదేశంలోని పాలక వర్గాలకి జాతీయ స్థాయిలో రాష్ట్ర స్థాయిలో సిగ్గు అనిపిదా? ఆ పదవుల్లో కూర్చున్నాడు బాధ అనిపిదా? మన దేశ పౌరులకి అలాంటి నీచ నికృత్యమైన బేడీలు వేశారు, కాళ్ళకి చేతులు కలిపేశారు, వాళ్ళని విమానం ఎక్కించారు, వాళ్ళని చండీగఢ్లో దించారు అంటే మోడీ ఊరేసుకొని తెచ్చినా కూడా పాపం పరిష్కారం అవుతుంది. అందువల్ల ఇలాంటి దుష్ట సంస్కారమైనటువంటి పరిస్థితుల్లో మన దేశం యొక్క విధానాలు బలహీనమైపడిపోయినాయి. అలాగే మన దేశ సంపద, ఆయన ఏదో చెబుతున్నాడు, బ్రహ్మాండమైన రైళ్లు పెట్టాను, లేకపోతే రైల్వే స్టేషన్లు కడుతున్నాను, విమానాశ్రయాలు కడుతున్నాను, ఆరు లైన్లు జాతీయ రహదారులు కడుతున్నాను. ఇవన్నీ వేసి ఏం చేస్తున్నావు నువ్వు? కార్పొరేట్ సంస్థలకి లీజుకి ఇస్తున్నావు.
కార్పొరేట్ సంస్థలకు లీజుకి ఇస్తే వాళ్ళు లాభాల కోసం చేస్తారు తప్ప దేశ సేవ కోసం చేయరు కదా. ప్రభుత్వ రంగాన్ని నిర్వీర్యం చేస్తున్నాం. విమానాశ్రయాల దగ్గర నుంచి, రైల్వే లైన్ల దగ్గర నుంచి, ఓడ రేవుల దగ్గర నుంచి, ఎల్ఐసి జేఐసి దగ్గర నుంచి, బ్యాంకుల దగ్గర నుంచి స్వదేశీ విదేశీ కార్పొరేట్లకి అమ్ముతున్నాం. ఇవాళ నరేంద్ర మోడీ మాకిద్దరు మేమిద్దరం అన్నట్టుగా మోడీ అమిత్ షాలు కలిపి అదానీ అంబానీల కోసము, కార్పొరేట్ల కోసము మన దేశంలో ఉన్న నూట నలభై ఏడు కోట్ల మంది ప్రజల్ని తాకట్టు పెడుతున్నారు. అందువల్ల దీని దుర్మార్గానికి వ్యతిరేకంగా పనిచేయాలని చెప్పి మన రాష్ట్రంలో ఉన్న రాష్ట్ర ప్రభుత్వం కూడా ప్రతి దానికి దాసోహం అనే పని కాకుండా ఈ రాష్ట్రంలో ప్రజలు అద్భుతమైనటువంటి మెజార్టీని అంతకుముందు పవన్ కళ్యాణ్కి ఇచ్చారు. అతను నోరు మూసుకొని కుక్కిన పేర్లాగా.